హలో అందరికీ, blouse cutting అనేది నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇది వచ్చేసి part 1 chest marking ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది చెప్తాను. బిగినర్స్ కూడా ఉన్నారు కాబట్టి నేను బ్లౌజ్ part 1 part 2 అలా కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను. అర్థం కాని వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ ఈరోజు ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో కస్టమర్ బ్లౌజ్ని బట్టి మార్కింగ్ అనేది ఎట్లా చేసుకోవాలి. చెస్ట్ కొంతమందికి ఎక్కువగా ఉండొచ్చు, కొంతమందికి తక్కువగా ఉండొచ్చు. సో పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్తో మనము డాట్ అనేది ఏ విధంగా వేయాలి అనేది వీడియోలో చెప్తాను. క్లారిటీగా మీకు అర్థం కాకపోతే ఒక్కసారి మళ్ళీ కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, మళ్ళీ క్లారిటీ అనేది ఇస్తాను. నేను వీడియోలో చూపించినట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని రెండు కూడా జాయింటింగ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనము ఫ్రంట్ డీప్ తీసుకుంటాం కదా, అది ఎదురు బదురు ఉండేలాగా ముందే మనము పై వైపుకి కింద వైపుకి ఉల్టా సేదారు లేకుండా కరెక్ట్గా ఉందా లేదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా 2 పార్ట్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అనేది మెయిన్ డాట్ ఎంత దూరంలో ఉంది అనేది ఆది బ్లౌజ్ తీసుకుని మెయిన్ డాట్ని చెక్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి నుంచి చూసుకోండి, లేదా మీరు కాజాల పట్టి నుంచి చూసుకుంటే కాజాల పట్టి అయితే మనము ఎక్స్ట్రా పీస్ యాడ్ చేస్తాం కాబట్టి అలా తీసుకోవద్దు. ఉక్సుల పట్టి దగ్గర ఉంటుంది కదా, అక్కడి నుంచి డాట్ ఎంత దూరంలో ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ అనేది నాకు 2.5 ఇంచుమించు 2.5లో ఉంది. అంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా, అంటే 2 డాట్స్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను. అంటే 2.5కి 2 పాయింట్స్ అనేది ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. అంటే అది ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము యువతల సైడు మనము ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, అది మార్క్ పెట్టేసుకుని ఇటు సైడ్ ఎంత వచ్చింది అని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు, అది ఖర్చుల దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత పాయింట్ వచ్చింది అనేది చెక్ చేసుకుని నాకు 4.5కి 2 పాయింట్స్ అనేది ఎక్కువ ఉంది. అదేవిధంగా ఇట్లా పెట్టేశాను అనమాట. ఖర్చుల కోసం పాయింట్ అనేది ఖచ్చితంగా తీసేసి అప్పుడు మనం పెట్టుకోవాలన్నమాట. చూసారా, అదిగో నేను చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా. ఇప్పుడు హైట్ ఎంత ఉంది అని చెక్ చేసుకోవాలి. హైట్ 1.5 ఉంది అనుకుంటే 2 ఇంచెస్ అనేది పొడిగించుకోండి. లేకపోతే 2 ఇంచులు ఉందంటే 2.5 ఇంచులు అనేది పొడిగించుకోండి. అలాగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పొడిగించుకోవాలి హైట్. ఇప్పుడు ఈ చంకలో డాట్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నది మనము మార్క్ పెట్టేసుకుని అక్కడి నుంచి మనం ఆది బ్లౌజ్ దగ్గర తీసుకుని చంక నుంచి పై వైపుకి ఎక్కడుంది డాట్ అనేది చూసుకోవాలి. ఇలా మెజర్మెంట్ చేసుకోవాలి. 2 ఇక్కడ నాకు 3 ఇంచెస్ దగ్గరకు ఉంది, నేను 2 పాయింట్స్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే అది ఖర్చుల కోసం. అలా మనము కొంచెం కొంచెం పెంచుకుంటూ ఉంటే మనము ఫోల్డింగ్ చేసినప్పుడు స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ 2 పాయింట్స్ అనేవి అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కిందకి ఎంత దూరంలో ఉంది ఆది బ్లౌజ్కి, అంటే చంక భాగం కుట్టు దగ్గర నుంచి కింద డాట్కి ఎంత దూరంలో ఉంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుని నాకు 3 ఇంచెస్లో ఉంది. మనం స్టిచ్చింగ్ చేసుకునేసరికి 3.5 కూడా వెళ్తుంది, అంటే 2 పాయింట్స్ ఎక్కువగా వెళ్తుంది.
ఇలాగా మనము మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్కి పైవైపు డాట్కి ఎంత దూరంలో ఉంది అని కూడా చెక్ చేసుకోవాలి. నాకు మినిమం 2 ఇంచెస్ దూరంలో ఉంది. సో అదే మార్కింగ్ అనేది 2 పాయింట్స్ ఎక్స్ట్రా పెట్టుకుని అదే విధంగా పెట్టాను. లెంత్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను, అంటే స్ట్రైట్ లైన్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్తో కొలతలు తీసుకుంటూ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంతమందికి మెయిన్ డాట్ 3 ఇంచుల దూరంలో ఉంటుంది, కొంతమందికి 3.5 ఇంచుల దూరంలో కూడా ఉంటుంది. ఎవరి చెస్ట్ ఎట్లా ఉంటుందో మనము చెప్పలేము కాబట్టి ఆది బ్లౌజ్తో ఈ విధంగా తీసుకోవాలి. చంక భాగం కుట్టు కూడా మనము ఏ విధంగా తీసుకోవాలి అంటే ఖర్చులో మైనస్ చేసుకుని అక్కడి నుంచి ఎంత దూరంలో ఉంది కింద భాగం నుంచి కొలుచుకోవాలి, పై భాగం నుంచి కాదు. చంక భాగం నుంచి చంక డాట్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది బౌల్ షేప్లో. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా Chest marking అనేది చేసుకోవాలి ఆది బ్లౌజ్తో. మీరు ఎవరి బ్లౌజ్ అయినా తీసుకుంటే లేదా మీ బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా Chest marking అనేది కన్ఫ్యూజ్ లేకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇట్లా ఆది బ్లౌజ్తోనే మనము పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో Chest marking అనేది ఆది బ్లౌజ్తో కొలతలు తీసుకుంటూ మనం ఎంత దూరంలో ఉందని అడ్జస్ట్ చేసుకుంటూ.